శ్రీ గోదాదేవి సమర్పించిన తిరుప్పావై పాశురాలు భక్తితో వినేవారికి శ్రీమన్నారాయణ కృప లభిస్తుంది. ధనుర్మాసంలో రోజు వినాల్సిన గోదాదేవి తిరుప్పావై ముప్పై పాశురాలు. తిరుప్పావై రెండవ రోజు రెండవ పాశురం. తిరుప్పావై రెండవ పాశురము. వేయత్తువల్విర్గాల్ నామం నంబువైక్యు చేయుర్గశైగల్ కెలిరో పార్కడలుల్ పేయత్తుయంద పరమానడిపాడి నెయ్యన్నం పాలు నొమ్ము నట్కల్ నీరాడి మెయ్యుటిలుదోం మలరిట్టు నాం ముడియోం సుయోధన శయ్యం తిక్కురల్లై చందోదం అయాముం పిచ్చో యోమందనేయ జగట్టి ఉయ్యుమానేని యుగందలే రెంబవాయి. తాత్పర్యం: కృష్ణుడు అవతరించిన కాలంలో ఈ లోకంలో పుట్టి దుఃఖమయమగు ఈ ప్రపంచంలో కూడా ఆనందమునే అనుభవించుచున్న వారలారా, మేము మా వ్రతమునకు చేయు క్రియకలాపము వినుడు. పాల సముద్రంలో పడుకొనియున్న ఆ పరమ పురుషుని పాదములకు ధ్వని కాకుండా మెల్లగా మంగళం పాడెదము. ఈ వ్రత సమయంలో నేతిని గాని పాలను గాని మేమారగింపము. తెల్లవారుజాముననే లేచి స్నానం చేసెదము. కంటికి కాటుక పెట్టుకొనము. కొప్పులో పువ్వులు ముడువుము. మా పెద్దలు ఆచరింపని పనులు ఆచరింపము. ఇతరులకు బాధ కలిగించు మాటలను, అసత్య వాక్యములను ఎచ్చోటను పలుకము. జ్ఞానాధికులకు అధిక ధన ధాన్యాదులతో సత్కరించుచుందుము. బ్రహ్మచార్యులకు సన్యాసులకు భిక్షలను సంగుచుందుము. మేము ఉజ్జీవించు విధమునే పర్యాలోచన చేసుకొందుము. దీనినంతను విని మీరానందింప కోరుచున్నాము. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు తిరుప్పావై వినడం శ్రీమన్నారాయణునికి ఎంతో ప్రియం. ఈ వీడియోను ఉదయం బ్రహ్మ ముహూర్తంలో వినండి. Sarvabhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ పుణ్యాన్ని ఇతరులతో పంచుకోండి. ఓం నమో నారాయణాయ.